NTR శిలా పగ్రహ శిలా విగ్రహానికి సంబంధించి ఫలకం ధ్వంసం చేసినట్టు తెలుస్తోంది దుండగులు. ఇది పూతలపట్టులో చోటు చేసుకుంది. అలాగే అక్కడ టీడీపీ నేతల ఇంటికి కూడా చెప్పులు దండ వేశారు దుండగులు. ఇది ycp నేతల పనే అంటూ మరోపక్క టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. గ్రామంలో ఒక్కసారిగా వాతావరణం వేడెక్కింది. మనం విజువల్స్ లో కూడా చూస్తున్నాము చెప్పుల దండలు వేసిన దృశ్యాలు. ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణ శిలాఫలకం ధ్వంసం చేశారు దుండగులు. ఈ ఘటన చిత్తూరు జిల్లా పూతలపట్టులో చోటు చేసుకుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు. హరిబాబు చెప్పండి, టీడీపీ నేత ఇంటి గేటుకు కూడా చెప్పులు దండ వేసినట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి? ఇది ఎవరి పని?
ఆ భవానీ, చిత్తూరు జిల్లాలోని పూతలపట్టు నియోజకవర్గ పరిధి నియోజకవర్గం పూతలపట్టు మండలంలోని ఎగువ పాలు పాలు పాలకూరు గ్రామంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ విగ్రహాన్ని ధ్వంసం చేసేందుకు కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే ఆ విగ్రహానికి ఉన్నటువంటి శిలాఫలకాన్ని కూడా ధ్వంసం చేశారు. అలాగే పక్క ఆ గ్రామంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడి ఇంటికి ప్రధాన ద్వారానికి వచ్చి గేటుకు వచ్చి చెప్పులు దండ వేసి అక్కడే పేడతోటి ఇంటి ఇంటి మొత్తం పేడతోటి అలికేయడం జరిగింది. ఇంట్లోకి ఎవరు వెళ్ళడానికి కానీ బయటకు వచ్చే వాళ్ళకి కానీ పేడ పూస్తామని చెప్పి ఒక సంకేతం ఇచ్చే ప్రయత్నం చేశారు. అలాగే ఎన్టీఆర్ విగ్రహంలో కొన్ని భాగాలకు కూడా పేడ పూసినట్టు స్థానికులు ఆరోపణలు వ్యక్తం చేస్తున్నారు. ఇదంతా అధికార వైకాపా నాయకులకు సంబంధించి వాళ్ళ ప్రేరేపణతో అంటే కొంతమంది చర్యలు దుశ్చర్యలకు పాల్పడ్డారు కాబట్టి తక్షణం దుండగులను శిక్షించాలి, వాటి పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పని కూడా గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడ చేరుకుని విచారణ చేపట్టారు. గ్రామంలో వాతావరణం ఒక్కసారిగా వేడెక్కడంతో అక్కడ ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు చర్యలుగా అక్కడ పోలీసు బందోబస్తును కూడా పోలీసులు ఏర్పాటు చేసినట్టు మనకు సమాచారం ఉంది. అయితే ఆ విచారణలో ఎవరు చేశారు, ఎందుకు చేశారు అన్నది కానీ బయటపడితే కానీ ఈ విషయంలో గ్రామస్తులు కొంత శాంతించే పరిస్థితి అయితే కనిపించట్లేదు Bhavani.
Right, thank you Haribabu.